హరే కృష్ణ. నమస్తే ప్రభుజీ.
నమస్కారం అండి.
ఎలా ఉన్నారు ప్రభుజీ?
భగవంతుడి దయ.
ప్రభుజీ, చాలామంది పేదవాళ్ళు ఇప్పటికీ కూడా పేదవాళ్ళుగానే ఉండిపోతున్నారు. ఒక వంద రూపాయలకి కూడా పొద్దున్నుంచి సాయంత్రం దాకా ఎంతో కష్టపడి గొడ్డి చాకరీ చేసి నిజాయితీగా డబ్బులు సంపాదిస్తున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు ప్రభుజీ. వాళ్ళ తరతరాలు కూడా అలానే ఉండిపోతున్నారు. వాళ్ళకి కష్టపడి కష్టపడి ఏదో ఒక టైంలో అసలు భగవంతుడు ఉన్నాడా, మన పేదరికాన్ని మార్చుతాడా, ఇంత కష్టపడి నిజాయితీగా నిజాయితీగా బతుకుతున్నామనే వైరాగ్యం మాటలు కూడా వస్తూ ఉంటాయి కదా. అంటే వాళ్ళు అంత కష్టపడి నిజాయితీగా ఉన్నప్పుడు భగవంతుడు ఏదో ఒక టైంలో చూడాలి అనే భావన వాళ్ళకి వస్తుంది కదా ప్రభుజీ. మీరు ఏమంటారు? పేదరికానికి భగవంతుడికి సంబంధం ఉందంటారా?
అసలు ఫస్ట్ పేదరికానికి ఆనందానికి సంబంధం లేదు, డబ్బులున్న దానికి ఆనందానికి సంబంధం లేదు. పేదరికంలో ఉండటం వల్ల నేను బాధపడుతున్నాను, డబ్బులు ఉన్నవాడు సుఖపడుతున్నాడు అని మనం అనుకోలేమండి. ఒక ఆయన బెంజ్ కార్లో వెళ్తుండొచ్చు, ఆయన క్యాన్సర్ హాస్పిటల్కి వెళ్తుండొచ్చు, మనకేం తెలుసు? కాబట్టి ఎక్కడున్నాము, ఎంత డబ్బులు ఉన్నాయి, ఎంత సంపాదిస్తున్నాము, దానికంటే మీరు అన్నారు కదా ఇందాక నిజాయితీగా బ్రతుకుతున్నాడు ఒక పేదవాడు అని. ఆ నిజాయితీతనం అనేది ముఖ్యం, ధార్మికంగా వెళ్ళటం ముందుకి అనేది ముఖ్యం. ఇప్పుడు మీరు అనొచ్చు, ఎందుకు అలా ఉండిపోయారు? భగవంతుడి బాధ్యత పేదరికం నుంచి బయటికి తీసుకురావటం. భగవంతుడు మన పనివాడు కాదండి, మనం భగవంతుడి సేవకులం. మనము భగవంతుడు పేద పేదవాడా డబ్బులున్నవాడా అని చూడడు, భగవంతుడికి అందరికీ సమానమే. ఒక ఆయన ఫ్రీ టికెట్లో వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్ళినా, మూడు వందల రూపాయలు పెట్టుకొని విఐపి దర్శనానికి వెళ్ళినా సరే, మనం వెళ్ళి భగవంతుడిని ఎంత దగ్గర నుంచి చూసామో అని కాదు, భగవంతుడు మనల్ని చూశాడా లేదా అనేది ముఖ్యం. అది ఒక ఆయన ఇంత దగ్గరికి వెళ్ళొచ్చు వెంకటేశ్వర స్వామికి, ఆయనను చూస్తాడా లేదా అని గ్యారంటీ లేదండి. ఒక ఆయన ఎంతో కష్టపడి లైన్లో నించొని రాత్రంతా క్యూ లైన్లో ఉండి పిల్లల్ని తీసుకొని వెళ్ళి కష్టపడుతూ అంత దూరం నుంచి వెళ్ళిపోతున్నా వెంకన్న ఆయనను చూస్తాడు, ఈయనను చూస్తాడో లేదో మనకు తెలియదు.
మనం చూస్తాం అంతే.
కాబట్టి మనము భౌతికమైన జీవితంలో మన స్ట్రగుల్స్ మనం పడాలి. ఎలా మనం డబ్బులు సంపాదన చేసుకోవాలి, ఎలా మనం ఎటువంటి వ్యసనాలకు లోపడకుండా డబ్బుల్ని ఎలా ఖర్చు పెట్టాలి, ఎలా ఖర్చు పెట్టకూడదు, ఎంత మనం ధనాన్ని కాపాడుకోవాలి, ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి, ఎక్కడ ఉండకూడదు, ఇవన్నీ మనం చూసుకోవాల్సింది. దేవుడు మన ఇన్వెస్ట్మెంట్ మేనేజర్ కాదండి, మన ఫైనాన్షియల్ మేనేజర్ కాదు భగవంతుడు అంటే. భగవంతుడు అనేవాడు మన కష్టాల నుంచి బయటికి వెళ్ళే శక్తినిచ్చేవాడు, కానీ మన కష్టాలన్నింటినీ తీర్చేసి మనల్ని ఇది చేసేవాడు అన్న భావన కంటే మనము భగవంతుడికి ఏమి చేయొచ్చు అనే భావన మన లోపల ఉండాలి. ఇప్పుడు చూడండి, ఒక శబరి, ఆవిడ దగ్గర ఏమీ లేదు, ఎండిపోయిన పండ్లున్నాయి అంతే. ఎంత ఆనందంగా ఉంది, ప్రతిరోజు భగవంతుడు వస్తాడు, భగవంతుడికి ఒక సేవ చేసుకోవాలి అని చూసింది. నిజంగా చెప్పాలి అని అంటే ఒక అరణ్యంలో ఒక వృద్ధురాలు, ఒక ఆదివాసి మహిళ, అలానే ఆవిడ దగ్గర ఎండిపోయిన ద్రాక్ష పళ్ళు ఉన్నాయి, కానీ రాముడికి ఇచ్చింది. రాముడు స్వీకరించలేదా అండి?
స్వీకరించు.
దుర్యోధనుడి దగ్గరికి వెళ్ళాడు ఒకసారి కృష్ణుడు. ఆయన చప్పన్ భోగ్ పంచభక్ష పరమాణాలన్నీ కూడా తయారు చేశాడు. కృష్ణుడు స్వీకరించాడా? వాళ్ళ ఇల్లు దాటేసి ముందుకెళ్ళిపోయాడు. దుర్యోధనుడి దగ్గరికి వెళ్ళలేదు ఆయన. కాబట్టి భగవంతుడు చూసేది డబ్బులు ఉన్నాయా డబ్బులు లేవా అని కాదు. ఈ ప్రపంచంలో డబ్బులున్నా డబ్బులు లేకపోయినా మనం ధార్మికంగా ఉండటం ముఖ్యం. సంతోషం అనేది డబ్బులపైన డిపెండ్ అయి ఉండదండి. ఎంతోమంది డబ్బులుండి పెద్ద పెద్ద ఇంట్లల్లో ఉండి లగ్జరీ కార్లలో తిరిగే వాళ్ళు రాత్రిపూట పడుకోవాలంటే నిద్ర మాత్రలు వేసుకునే వాళ్ళు ఉన్నారు. కానీ ఒక కూలీ చేసి వచ్చిన వ్యక్తి, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, రాత్రిపూట హాయిగా అన్నం పప్పు తిని ఒక నిమిషం ఇలా పడుకోగానే నిద్ర పట్టే ఒక అదృష్టం ఆయనకున్నది. ఒక పిల్ల పాపలతో ఒక సంతోషంగా జీవించే సంతోషము భౌతికమైన సదుపాయాలపైన డిపెండెంట్ కాదు. కాబట్టి భగవంతుణ్ణి ఏదో మన భౌతికమైన కష్టాలు తీర్చడం కాదు.
అవును ప్రభుజీ.
మీకు ఒక విషయం చెప్తాను, ఎంత ధనవంతుడైనా ఎంత పేదరికుడైనా ఈ ప్రపంచంలో ఉన్నంత వరకు కష్టాలు పడాల్సిందే. ఎందుకంటే ఈ ప్రపంచం నైజమే, దుఃఖాలయం అశాశ్వతం నాప్నువంతి మహాత్మానః అని కృష్ణుడు చెప్పాడు. కాబట్టి భగవంతుడు చేసే ఉపకారం ఏమిటి అని అంటే మనకి జ్ఞానాన్ని అందించి సద్మార్గంలో, భక్తి మార్గంలో మనం ముందుకెళ్ళి భగవంతుడిని చేరుకోవడానికి భగవంతుడు ఉన్నాడు. కానీ ఒకడికి ఏమంటాను, రోగం నయమ చేయడానికి, డబ్బులు ఇవ్వడానికి, పెళ్ళిళ్ళు చేయడానికి, పిల్లలు పుట్టించడానికి భగవంతుడు లేడండి. ఈ విషయాన్ని జాగ్రత్తగా అర్థం చేసుకో.